Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము ఇరవై ఒకటో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో పెద్ద బాక్సులు ఫ్రెండ్స్, అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే టాప్ ధర పోయినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు గుర్రంకొండ మార్కెట్ ఏడు వందల ముప్పై రూపాయలు టాప్ ధర. చూసారు కదా గుర్రంకొండ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయి. అన్ని మార్కెట్లోనూ ఈరోజు అయితే కనుక అంగళ్ళ మార్కెట్ కూడా అలాగే సేమ్ అలాగే వెళ్ళింది, మొలకల చెరువు కూడా సేమ్ అలాగే వెళ్ళింది. అన్ని మార్కెట్లోనూ ఒకే విధంగా వెళ్తున్నాయి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.